మనం మాట్లాడుతున్న కేసుకి rahul ghandi చించిన ఆర్డినెన్స్కి మధ్యలో ఒక సంబంధం ఉంది.
ఓకే.
ఈ సంబంధం ఏంటనేది మనం గాలి జనార్దన్ రెడ్డి కేసులో చూద్దాం.
ఓకే.
గాలి జనార్దన్ రెడ్డికి ఒక రెండు నెలల కిందట ఎప్పుడో నాంపల్లి సిబిఐ కోర్టు ఏడు సంవత్సరాల జైలు శిక్ష వేసింది.
అవును.
ఆయన ఆయనతో పాటు నిందితులు ఉన్న శ్రీనివాస్ రెడ్డి, తర్వాత ఆయన పి అలీఖాన్, తర్వాత ఆ రోజు మైనింగ్స్ డైరెక్టర్ ఉన్న రాజగోపాల్, ఒక ఐదారు మందికి పడింది అందులో.
అలీఖాన్. అవును. అవును. అవును.
ఆ రోజు ఆయన అప్పీల్కి వెళ్ళాడు, హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళాడు.
హ్మ్.
సో హైకోర్టు ఏం చెప్పిందంటే దీంట్లో అంత అప్పుడు సమ్మర్ వెకేషన్లో ఉంది, అది హైకోర్టు వేసవి సెలవులో ఉంది కాబట్టి దీని మీద అంత తొందరగా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, they took that time.
హ్మ్. హ్మ్.
అయితే ఏమైందంటే మే ఎయిత్న ఈ ప్రజాప్రాతినిధ్య చట్టం రెండు వేల పదమూడులో, అంటే ఇది మొదట ప్రజాప్రాతినిధ్య చట్టం public representative act nineteen fifty one ఉంది.
హ్మ్. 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 హ్మ్.
దానికి రెండు వేల పదమూడు అంటే యూపీఏ టూ టైంలో కొన్ని చేంజెస్ చేశారు.
హ్మ్.
ఆ చేంజెస్ ప్రకారం ఏంటంటే ఏ ప్రజాప్రతినిధికైనా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, రాజ్యసభ, లోక్సభ ఎవరికైనా కానీ రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష పడితే, అసలు ఒరిజినల్ చట్టం ఏంటంటే ఏ ప్రజాప్రతినిధికైనా రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష పడితే అతని సభ్యత్వం, అది పార్లమెంటా, శాసనసభ లేక లెజిస్లేటివ్ అనేది రద్దు అవుతుంది.
హ్మ్. అనర్హత. అవును.
అట్లాగే ఆరు సంవత్సరాల పాటు వాళ్ళు శిక్ష అనుభవించి బయటికి వచ్చిన తర్వాత ఆరు సంవత్సరాల పాటు పోటీ చేసే అవకాశం రాదు.
హ్మ్.
ఇది ప్రజాప్రాతినిధ్య చట్టం ఒరిజినల్గా నైన్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ వన్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఉంటే మనకు రెండు వేల పదమూడు యూపీఏ యూపీఏ టూ టైంలో జరిగిన దాని ప్రకారము అప్పుడు ఏం చేశారంటే వాళ్ళకి మూడు నెలల పాటు సభ్యత్వం రద్దు కాకుండా రెండు వేల పదమూడు సెప్టెంబర్లో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు.
వన్ రివైజ్ చేశారు. ఓకే.
రెండు సుప్రీంకోర్టు ఏమో ఇమీడియట్గా అవుతుందని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఈ Lily Lily Thomas versus union government, Lily Thomas అనే ఎంపీది అనుకుంటాను, వాళ్ళకు రద్దు అయినప్పుడు కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చెప్పిందంటే ఇమీడియట్గా రద్దు అయిపోతుంది కోర్టు చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు కాకుండా ఇది అంటే అప్పీల్ చేసుకునే టైం ఉండాలి అన్న ఒక ఆలోచనతో ఆ రోజున యూపీఏ టూ గవర్నమెంట్ ఏం చేసిందంటే వీళ్ళకి మూడు నెలల పాటు శిక్ష రద్దు కాకుండా వీళ్ళు అప్పీల్ చేసుకోవడానికి, పై కోర్టులకు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలి అన్న ఒక దాంతో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది.
హ్మ్. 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 ఓకే.
ఆ ఆర్డినెన్స్ rahul ghandi ఇలాంటి చెత్త ఆర్డినెన్స్ తెస్తారని చెప్పి చించేశాడు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అది ప్రజాప్రాతినిధ్య చట్టం రెండు వేల పదమూడు సెప్టెంబర్లో తీసుకొచ్చిన ఆర్డినెన్స్ ఆయన చింపాడు అనమాట.
ఓకే.